Hi guys, welcome back to our channel Govindaa cricket. ఈ ఏడాది సెంచరీలతో సత్తాడిన 9 మంది భారత బ్యాటర్లు అగ్రస్థానంలో ఉన్నారంటే ఇప్పుడు తెలుసుకుందాం. 2023లో మొత్తం 9 మంది బ్యాట్స్మెన్లు వివిధ ఫార్మాట్ క్రికెట్లో టీమిండియా తరపున సెంచరీలు సాధించారు. కొంతమంది నిరాశపరిచారు, మరికొంతమంది మాత్రం శతకానికి కొద్ది దూరంలో నిలిచిపోయారు. అత్యధిక సెంచరీలు చేసిన విరాట్ కోహ్లీ పేరిట ఈ రికార్డు ఉంది. లిస్టులో ఎవరున్నారో ఇప్పుడు చూద్దాం. 2023లో భారత జట్టు తరపున అత్యధిక సెంచరీలు చేసిన బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ. కింగ్ కోహ్లీ ఈ ఏడాది 34 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడి 8 సెంచరీలు చేశాడు. శుభ్మన్ గిల్ బ్యాట్ కూడా ఈ ఖాతాలో చేరింది. ఈ ఏడాది భారత జట్టు తరపున ఈ యువ బ్యాట్స్మెన్ 7 సెంచరీలు సాధించాడు. అతను 47 మ్యాచ్ల్లో ఈ సంఖ్యను చేరుకున్నాడు. ఈ రేస్లో రోహిత్ శర్మ కూడా వెనకడుగు వేయలేదు. అతను 2023 సంవత్సరంలో 34 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడి 4 సెంచరీలు చేశాడు. ఈ ఏడాది కూడా శ్రేయస్ అయ్యర్ బ్యాట్తో విధ్వంసం సృష్టించాడు. 25 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడి 3 సెంచరీలు సాధించాడు. ఈ ఏడాది సూర్యకుమార్ యాదవ్, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ తలో 2 సెంచరీలు సాధించారు. ఈ ఏడాది యశస్వి జైస్వాల్ 17 మ్యాచ్లు ఆడగా కేఎల్ రాహుల్ 29 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడారు. సూర్యకుమార్ యాదవ్ 40 అంతర్జాతీయ మ్యాచ్ల్లో పాల్గొన్నారు. ఈ ఏడాది రుతురాజ్ గైక్వాడ్, సంజు సామ్సన్లు ఒక్క సెంచరీని నమోదు చేశారు. ఈ ఏడాది రుతురాజ్ గైక్వాడ్ 15 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడగా సంజు సామ్సన్ ఈ ఏడాది 13 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. వీళ్ళే మన ఈ ఏడాది సెంచరీలతో సత్తా 9 మంది భారత బ్యాటర్లు. అగ్రస్థానంలో విరాట్ కోహ్లీ కొనసాగాడు.